హర్యానాలోని నాయబ్ సింగ్ సైని నేతృత్వంలోని భాజపా ప్రభుత్వం మైనార్టీలో పడిందని వెంటనే అసెంబ్లీలో బలపరీక్షకు ఆదేశించాలని గవర్నర్ను జననాయక్ జనతా పార్టీ జేజేపీ కోరింది. ఈ మేరకు జేజేపీ అధినేత దుష్యంత్ చౌతాలా గవర్నర్ బండారు దత్తాత్రేయకు లేఖ రాశారు. ముగ్గురు స్వతంత్ర ఎమ్మెల్యేలు మంగళవారమే ప్రభుత్వానికి మద్దతు ఉపసంహరించారని దుష్యంత్ పేర్కొన్నారు. కాబట్టి సైనీ ప్రభుత్వం మెజార్టీ కోల్పోయిందని దుష్యంత్ తన లేఖలో వివరించారు. ఈ నేపథ్యంలో వెంటనే బలపరీక్షకు ఆదేశించాలని గవర్నర్కు విజ్ఞప్తి చేశారు. గతంలో ప్రభుత్వంలో భాగస్వామిగా ఉన్న జేజేపీ భాజపాతో విభేదాల కారణంగా బయటకు వచ్చేసింది. ప్రధాన ప్రతిపక్షం కాంగ్రెస్ పార్టీ అవిశ్వాస తీర్మానం ప్రవేశపెడితే ప్రభుత్వాన్ని గద్దె దింపేందుకు సహకరిస్తామని దుష్యంత్ బుధవారమే ప్రకటించారు. అయితే ముఖ్యమంత్రి సైని మాత్రం ప్రభుత్వానికి ఎలాంటి సమస్య లేదన్నారు. మరోవైపు అనేక మంది ఎమ్మెల్యేలు తమను సంప్రదిస్తున్నారని మాజీ సీఎం మనోహర్ లాల్ ఖట్టర్ చెబుతున్నారు. స్వతంత్ర ఎమ్మెల్యేలు సోంబీర్ సంగ్వాన్, రణధీర్ సింగ్ గొల్లెన్, ధర్మపాల్ గొండెర్లు భాజపా ప్రభుత్వానికి మద్దతు ఉపసంహరించారు. కాంగ్రెస్ కు మద్దతు పలుకుతామని చెప్పారు.